నమస్తే. కర్కాటక రాశి వారికి ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మీకు కర్కాటక రాశి వారందరికీ కూడా నేను ఇచ్చే మోటివేషనల్ టిప్ ఏంటంటే, కష్టం కానీ ప్రాబ్లం కానీ ఛాలెంజ్ కానీ ఈ పదాలు ఎందుకు వచ్చాయంటే అది దాంట్లో నుంచి మనకి సొల్యూషన్ లేదు అని మనం దాన్ని యాక్సెప్ట్ చేసేస్తాం, అప్పుడు వస్తాయి. That becomes a challenge. దేన్నైనా ఓవర్కమ్ చేయొచ్చు అనుకున్నప్పుడు అది ఛాలెంజ్ ఎందుకు ఉంటుంది? అది ఇంకా ఛాలెంజ్ ఎందుకు అవుతుంది? అది వెళ్ళిపోతుంది, it will get washed away, అంతే కదా. సో ఏ కష్టం కూడా జీవితంలో కష్టం కాదండి, as long as you know saying that you can get out of it. So A problem వచ్చినా ఏ కష్టం వచ్చినా సరే దాన్ని ఛాలెంజ్ రూపంలో తీసుకోకండి. మీ రాశి యొక్క లార్డ్ వచ్చి చంద్రభగవానుడు. అయితే చంద్రభగవానుడు రవి, బుధ, శుక్ర, శని, రాహులు వీళ్ళందరూ కూడా నవమ స్థానంలో ఉన్నారు. చంద్రభగవానుడు ప్రతి 2.5 రోజులకి వెళ్ళిపోతూ ఉంటారులేండి ముందుకి. కుజ భగవానుడు మీకు 12వ స్థానంలో, కేతు తృతీయంలో కొన్నాళ్ళ నుంచి కూడా అక్కడే ఉన్నారు. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు కుజ భగవానుడు కూడా మీ రాశి అందే ఏప్రిల్ 5వ తారీఖు కల్లా వచ్చేస్తారు ఆయన. సో ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం మజిల్ పెయిన్స్ కానివ్వండి, షోల్డర్ పెయిన్స్ కానివ్వండి, లేకపోతే ఏదైనా బళ్ళు నడిపేటప్పుడు జాగ్రత్త, కొంచెం హెల్మెట్ అది పెట్టుకుని వెళ్ళండి. 5th April దాటిన తర్వాత 4 వీలర్స్ నడిపేటప్పుడు కూడా జాగ్రత్త అండి, ఎక్కడ ఆర్గ్యుమెంట్స్ చేయకండి, లేకుండా చూసుకోండి, మంచి జరుగుతూ ఉంటుంది. ఆంజనేయ స్వామి ఆలయానికి మంగళవారం మంగళవారం వెళ్ళండి ఏప్రిల్ మొత్తం. ఎడ్యుకేషన్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు 5th lord వచ్చి కుజ భగవానుడు, ఆయన 12వ స్థానంలో ఉన్నారు కాబట్టి మీకు ఇక్కడ ఏమవుతుందంటే ఆయన ఏప్రిల్ 5th వరకే లేండి, ఒక 5 రోజులు. సో ఇక్కడ ఏంటంటే చాలా యాక్షన్ ఉంటుంది, మళ్ళీ మీ రాశికే వచ్చేస్తారు కాబట్టి మంచి ఐడియాస్ వస్తాయి, చాలా స్పీడ్ పెరుగుతుంది, ఇది చేసేద్దాం అది చేసేద్దాం అని అంటుంది ఆయన అని ఉంటుంది. అంటే ఇక్కడ నీచ స్థానం అయినప్పటికీ కూడా ఆ ప్లానెట్ యొక్క రిజల్ట్స్ వచ్చేవి ఆల్మోస్ట్ వస్తూనే ఉంటాయి. చాలా ఎంతూజియాస్టిక్గా ముందుకెళ్తారు, యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటారు. చాలా అంటే మీకు గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరికీ వస్తాయి, especially government exams in terms of banks అండి. Banks, government exams, medical exams, ఈ ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరికీ కూడా మీరు కనుక నిజంగా ప్రిపేర్ అయి ఉంటే చాలా చక్కగా మీరు ఫ్లయింగ్ కలర్స్లో బయటికి రావడం 100% అండి. ఓకే, చాలా చక్కగా చదువుకోండి, చక్కగా రాయండి. తర్వాత లవ్ లైఫ్ కనుక చూసుకున్నట్లయితే 5th lord చూస్తాం కాబట్టి శుక్ర భగవానుడు నవమ స్థానంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ డామినేట్ చేయొద్దు. డామినేట్ చేయకుండా అంటే ఆహ్లాదకరంగా ఉండే వాతావరణంలో ఒక్కొక్కసారి తప్పులు చేస్తున్నామని తెలియకుండా మైమరిచిపోయి తప్పులు చేసే టైం ఇది ఏప్రిల్ నెలలో. గబుక్కున ఒక మాట అనేయడం కానివ్వండి, తల్లుల్ని కానివ్వండి, సిస్టర్స్ని కానివ్వండి, మీ పార్ట్నర్ యొక్క సిస్టర్, మీ పార్ట్నర్ యొక్క మదర్, లేదా మీ పార్ట్నర్ యొక్క లేడీ రిలేటివ్ ఎవరినన్నా ఒక మాట గబుక్కుని అనేయడం, వాళ్ళ మూలాన మీరు మళ్ళీ ఇబ్బంది పడ్డం, అలాంటివి. ఎవరైనా సరే మీ మీ లైఫ్ పార్ట్నర్గా ఉంటే బాగుండు వీళ్ళు అనుకుని మీ పేరెంట్స్కి చూపిద్దాం అనుకునే వాళ్ళు ఏప్రిల్ నెలలో మీ పేరెంట్స్ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోండి, మంచి జరుగుతుంది.
తర్వాత మ్యారేజ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే 7th lord మీకు శని భగవానుడు, ఆయన నవమ స్థానంలోనే ఉన్నారు కాబట్టి మీకు అష్టమ నుంచి నవమానికి వెళ్ళిపోతారు, ఆయన భాగ్యానికి వెళ్ళిపోతారు. చాలా చాలా బాగుంటుంది. కానీ ఇంకొక 2 నెలలు ఆయన రాహుతోనే కలిసి ఉంటారు కాబట్టి అది శ్రాపిత దోషం అంటారండి. అందరికీ వర్తిస్తుంది, యావత్ ప్రపంచానికి వర్తిస్తుంది ఇది. శని రాహులు ఇద్దరూ కలిసినప్పుడు శ్రాపిత దోషం అవుతుంది కాబట్టి ఇక్కడ ఈ 2 నెలలు కొంచెం హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ కానివ్వండి, హీటెడ్ ఆస్పెక్ట్స్ కానివ్వండి, లేకపోతే హీటెడ్ మొమెంటం కానివ్వండి, ఇటువంటివి లైఫ్లో ఉంటూ ఉంటాయన్నమాట. తర్వాత లైఫ్ పార్ట్నర్ హెల్త్ కూడా బాగానే ఉంటుందండి, ఇబ్బంది ఏం లేదు. గత 2.5 సంవత్సరాలుగా లైఫ్ పార్ట్నర్ హెల్త్ ఏమన్నా బాగుండకపోతే కూడా ఇక్కడ మెరుగుపడడానికి అవకాశం ఉంటుంది. కెరీర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే 9th lord 10th లార్డ్ని కనుక చూసుకున్నట్లయితే మీ గురు భగవానుడు 9వ స్థానానికి అధిపతి, దశమ స్థానానికి కుజ భగవానుడు. ఇక్కడ ఇంపల్సివ్ డెసిషన్స్ ఏం తీసుకోకండి ఎప్పటి వరకు, కనీసం May 31 వరకు, May 31 వరకు ఏదైనా ప్లాన్స్ మీరు తీసుకుందాం అనుకున్నవి పార్క్ చేయగలిగితే ప్లీజ్ పార్క్ చేసేసేయండి. ఎట్టి పరిస్థితుల్లో ముందుకెళ్ళొద్దు. అంటే బిజినెస్ పెట్టడం, ఇన్వెస్ట్మెంట్ పెట్టడం, జాయింట్ పార్ట్నర్షిప్లోకి వెళ్ళడం, అక్కడ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ చాలా బాగుందని వీళ్ళు కళ్ళు మూసుకుని వెళ్ళిపోవడం, ఇలాంటివి మాత్రం చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో చాలా శుభంగా ఉంటుంది. May 31 తర్వాత మీకు అల్టిమేట్ క్లారిటీ వస్తుంది. అక్కడి నుంచి కనుక ముందుకెళ్తే మీకు మంచి జరుగుతుంది. తర్వాత ఇప్పుడు దాకా పెండింగ్ వర్క్స్ ఏమన్నా ఉంటే May 31 లోపు కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. డిఫెన్స్ ఎగ్జామ్స్ ఎవరన్నా సరే ఈ టైంలో కనుక రాస్తున్నట్లయితే, ఎగ్జామ్స్ అంటున్నారు, ఎడ్యుకేషన్లో ఎందుకు చెప్పలేదు, కెరీర్ దగ్గర ఎందుకు వచ్చారు అంటే ఇది ఉద్యోగానికి రాసే డైరెక్ట్ అడ్మిషన్ కాబట్టి అందుకు నేను మీ కర్కాటకం వాళ్ళకి డిఫెన్స్ ఎగ్జామ్స్ని ఇక్కడ పెట్టాను. డిఫెన్స్ ఎగ్జామ్స్ కనుక ఈ టైంలో ఉండి నోటిఫికేషన్స్ మీరు కనుక ఈ టైంలో కనుక ఎగ్జామ్స్ రాస్తుంటే ట్రస్ట్ మీ ఆన్ that, చాలా చక్కగా శుభంగా కనుక మీరు ప్రిపేర్ అయి ఉంటే ఐ బి వెరీ హ్యాపీ అండి. కర్కాటకం వాళ్ళు మీరు కనుక ఏప్రిల్ నెలలో ఒకవేళ డిఫెన్స్ ఎగ్జామ్స్ ఈ టైంలో కనుక అవుతుంటే ఏప్రిల్ మేలో మీరు రాసి మీకు వస్తే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. Will really congratulate you, will feel very very proud for you and we will love you so much. Good luck. Remedy కనుక చూసుకున్నట్లయితే మీకు సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి ప్రతిరోజు. సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వడం ఎన్నో వీడియోస్లో నేను నేర్పించాను. రాగి లోటాలో నీళ్లు తీసుకుని ఆ నీళ్ళని 2 బొటని వేళ్ళు పైకెత్తి మొక్కల్లో పడేలాగా అర్ఘ్యం ఇస్తారు. సింపుల్ మెథడ్లో. అది కూడా ఎర్లీ మార్నింగ్ అయిపోవాలి. మార్నింగ్ 7 o'clock లోపు సూర్యభగవానుడికి ఇవ్వండి. సూర్యభగవానుడి యొక్క నవగ్రహ మంత్రము, చంద్ర భగవానుడు నవగ్రహ మంత్రాలు రాకపోతే కనీసం ఓం సోం సోమాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అట్లా అయినా చదువుకోండి. లేదా నవగ్రహ శ్లోకాలు ఉంటాయి కదా, అవైనా చదువుకోవచ్చు, ఇబ్బంది లేదు. గురు భగవానుడి యొక్క నవగ్రహ మంత్రం కూడా చదువుకోండి. చాలా చక్కగా జీవితం అనేది హాయిగా శుభంగా ఉంటుంది. శుభం భూయాత్.